బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి, మహిళల ఉన్నతికి ఎల్లవేళలా పాటుపడుతున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని వరంగల్ పార్లమెంట్ ఆస్పిరెంట్ మోజస్ సునీత ఆనంద్ కుమార్ అన్నారు. హన్మకొండ బాలసముద్రంలోని సెయింట్ పాల్ స్కూల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఆస్పిరెంట్ విద్యావంతురాలు బొడ్డు సునీత మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్న ఎంపీ ఆనంద్ కుమార్ సతీమణిగా వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిత్వానికి అప్లై చేసుకున్నానని, నేడు మహిళలకు ముప్పై ఐదు శాతం రిజర్వేషన్ ఉన్నందున మహిళా కోటా క్రింద నాకు టికెట్ కేటాయించాలని ఏఐసీసీ, టీపీసీసీ పెద్దలను కోరటం జరిగిందని తెలిపారు. మా కుటుంబం మూడు తరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి పదవి ఆశించకుండా పనిచేస్తున్నారని, ఇందిరమ్మ రాజ్యాన్ని నేను కల్లారా చూశానని, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలను ఇన్స్పిరేషన్ గా తీసుకుని రాజకీయాల్లోకి వచ్చానని తెలిపారు. వరంగల్ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరితో సత్సంబంధాలున్నాయి. కావున అధిష్టానం పునః పరిశీలించి వరంగల్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ టికెట్ను తనకు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు.
On the post. నా పేరు సునీత, ఈ సునీత, సునీత ఆనంద్. నేను ఒక ఎంపీ ఆస్పిరెంట్ని. After my husband, I also wanted to come up here. Our parents have been uh, uh, working for Congress. It's a staunch Congress supporter family right from the beginning. ముందు నుంచే ఒక కాంగ్రెస్ స్టాంచ్ సపోర్టర్ మా ఫ్యామిలీ. నేను సెయింట్ పాల్ స్కూల్ ప్రిన్సిపల్గా, ప్రెసెంట్గా సెయింట్ పాల్ స్కూల్ ప్రిన్సిపల్గా ఇక్కడ పనిచేస్తున్నాను. And we have helped lot of people to gain knowledge from nineteen sixty four. ఈ స్కూల్ ఎస్టాబ్లిష్ నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో అయింది. And Doctor Dayakar Rao garu was the chairman and the principal and the correspondent of the school. And చాలా మంది ఇక్కడి నుంచి పాస్ అవుట్ అయ్యి వివిధ దేశాల్లో మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఈ లెవెల్ కంటే we have been serving in educational we have been in educational services చాలా రోజు సంవత్సరాల నుంచి, నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నుండి ఇన్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్లో ఉన్నాము. చాలా మందికి ఉచిత విద్య ఇచ్చాము అండ్ చాలా మందికి ఫ్రీషిప్ ఇచ్చాము. Because now also, ఇప్పుడు కూడా we are giving freeship to lot of people where parents are cancer affected, where they single parents below below poverty line.
And M P aspirant అవడానికి ఇది ఇంకో మెట్టు that I అని నాకు అనిపించింది. అండ్ ఈ ఎలక్షన్స్లో I think Anand గారు షోల్డర్ టు షోల్డర్ రాజేందర్ రెడ్డి గారితో పనిచేశారు. And it's a great achievement that Telangana has achieved today. And ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా తను పనిచేశారు. And now so he wanted me to introduce. నాకు నేను ఇంట్రడ్యూస్ అవడానికి కారణం, it is just the inspiration that I draw from Missus Priyanka Gandhi Vadra, who said that uh, thirty-three percent ladies కి allocate uh, చేయాలి అని ఒక. I think it's a great thought. Uh, I have been inspired by Missus Uh, Gandhi right from eighty. Uh, ఎవరైతే long standing prime minister of uh, this country, an eminent and a long standing prime minister of uh, this country. And everybody knows about her and their family. And now that Missus